అనేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఈ దుర్మార్గపూరిత వైఖరిని రేపు జరిగేటువంటి ఆల్ ఇండియా మహాసభల్లో మరి వీటన్నిటి మీద చర్చించి భవిష్యత్తు కార్యాచరణ పూనుకోబోతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు నూట ఇరవై మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడినటువంటి పరిస్థితి.
ఎన్నికలకు ముందు ఉప డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండేటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు అందరికీ నేను లక్ష వంతున పంచుతున్నాను ఆత్మహత్యలు చేస్తున్నటువంటి రైతు కుటుంబాలకి అని చెప్పాడు. మరి ఇవాళ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఏం చేస్తున్నాడు డిప్యూటీ గారు? ఎక్కడున్నాడు? వీటన్నిటి మీద చర్చించకుండా ఏమీ లేకుండా ఇవాళ రైతాంగాన్ని ఇబ్బందులు పాలు చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి రైతాంగాన్ని ఆదుకునే వైపు మీ వైఖరి ఏంటో స్పష్టం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల్లో చెప్పిన విధంగా ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు మరి అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పారు. పది నెలలు దాటిపోతా ఉంది, ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాబోతా ఉంది. ఏది రైతు సుఖీభవ ఎక్కడుంది? కాబట్టి రైతాంగాన్ని మభ్యపెట్టేటువంటి పని చేయొద్దు. రైతాంగాన్ని ఆదుకునే వైపు దృష్టి సారించండి. రైతు సంఘాలతో చర్చించండి. రైతు సమస్యల్ని సానుకూలంగా పరిష్కరించే వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.